వెల్, అందరికీ గుడ్ మార్నింగ్, వందనాలు. ఇందాక చూస్తూ ఉంటే ఇటు అటు ఇటు ఫ్రంట్ నాలుగు సైడ్స్ చూస్తూ ఉన్నాను. ఇటు మ్యూజిక్ వాళ్ళతో మోనిక్ బాండింగ్ ఉండేది, ఇటు సైడ్ ఇందాక యవనస్తులు కూర్చుంటే వాళ్ళతో బాండింగ్ ఉంది. ఆఫ్ కోర్స్ వెనకాల మన పాస్టర్ గారితో అదొక ప్రత్యేకమైన బాండింగ్ ఉండేది. ఇన్ the last మీ అందరితో కూడా తనకి ఎంతో ఆ ప్రత్యేకమైన బంధం కలిగి ఉంది. Thank you అనేది చాలా చిన్న పదమే, కానీ ఒక గ్రాటిట్యూడ్ ఉంది నాకు మీ అందరి పట్ల. ముందుగా ఆ రోజు కార్యక్రమం కొద్దిమందితోనే జరిగించుకోవాల్సి వచ్చింది. దానికి కారణం ఏంటంటే మనం తీసుకున్న ఫంక్షన్ హాల్ చిన్నది, అక్కడ వసతులు తక్కువ ఉన్నాయి. అన్నిటికంటే ముఖ్యంగా మనకి నాకు దగ్గర ఉన్న ఆర్థిక బలం కూడా కొంచెం ఉంది. కానీ మీరందరూ అక్కడ ఉండవలసిన వారే. కానీ కొద్దిమంది పెద్దల్ని, నా కుటుంబ సభ్యుల్ని, స్నేహితుల్ని వీళ్ళతో ఆ కార్యక్రమం జరిగింది. సమాధి కార్యక్రమం కావచ్చు, ఆ రోజు జరిగిన జ్ఞాపకార్థ కూడా కావచ్చు, నేను ప్లాన్ చేస్తే అది జరిగింది కాదు అంత అద్భుతంగా. ఇంట్లో అది అశోక్ నగర్లో మా ఇంట్లో ఆ కార్యక్రమం జరిగిందంటే నేను ఏది చూసుకోవాలా, ఎవ్రీథింగ్ చర్చ్ వాళ్ళే చూసుకున్నారు. అది మా ఫ్యామిలీ చాలా చాలా ఆశ్చర్యపోయారు. అది ఏర్పాట్లు చేయటం కానీ, ఏది అక్కడ బాక్స్ తెప్పించడం కానీ, టిఫిన్స్ తెప్పించడం కానీ, టెంట్ కానీ ఏది నేను చూసుకోవాలా, వాళ్ళే చూసుకున్నారు. సో ఆ రోజు కానీ ఆ రోజు జ్ఞాపకార్థ కూడికి కానీ చేసిన ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞా నేను I want to thank them personally. So special thank to Joseph గారు కావచ్చు, ఆ మీడియా టీం నవీన్ కావచ్చు, అక్కడ పనిచేసిన జ్యోతక్క వాళ్ళ టీం కావచ్చు, ప్రతి ఒక్కరికి పేరు పేరున బుక్ డిజైన్ చేసే విషయంలో కావచ్చు, నేను ఎలా కోరుకున్నానో, నాకు ఎలా కావాలనుకున్నానో ప్రతి ఒక్కటి లతక్క అన్న వాళ్ళ టీంని, అఫ్కోర్స్ ప్రసాద్ అన్న వాళ్ళ వెనకాల ఉన్నారు అఫ్కోర్స్, కానీ ప్రత్యక్షంగా వీళ్ళంతా నాకు హెల్ప్ చేశారు. మా డాడీ కానీ నా ఫ్రెండ్స్ కానీ వీళ్ళంతా దేవుని తెలుసుకో తెలియని వాళ్ళు, అంటే ఈ దేవుని తెలియని వారు. మా డాడీ వాళ్ళు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు ఈ విషయంలో అయితే. అంటే మనం రెగ్యులర్గా చేసుకునేది కాదు, కానీ మా ఫ్యామిలీ మెంబర్స్ అక్కడ వాళ్ళకి దేవుడు ఏంటో ఈ కార్యక్రమం, నేను ఫస్ట్ టైం ఇట్లా కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం నా లైఫ్లో ఇదే ఫస్ట్ టైం, పూర్తిగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. సో చాలా బ్లెస్సింగ్గా అనిపించింది మా ఫ్యామిలీ మెంబర్స్కి. అది మా డాడీ వాళ్ళు కానీ మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈరోజు మోనీ విషయంలో ఒక చర్చ్ మెంబర్స్గా ఒక ఫెలోషిప్లో మనం ఏం నేర్చుకోవాలో చెప్పాలనుకుంటున్నాను. బైబిల్ అంతా తిప్పుతూ ఉంటే ఎక్కడో ప్రేమ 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 అనేది, అది దేవుని ప్రేమ గురించి ఎక్కువ చెప్పబడింది. ప్రేమ అంటే ఏంటి? అంతకుముందు నేను ప్రేమ అంటే ఒక సినిమాలో విన్న మాట ఏంటంటే ప్రేమించడం, అవసరమైతే మర్చిపోవటం.
దేవుడు అది గొప్ప వరం కూడా. మర్చిపోవటం అంటే ఒక మనిషిని మనం కాలగమనాన్ని, let's say నాకే మోని విషయంలో కాలగమనాన్ని నేను మర్చిపోవాల్సి వస్తుందేమో, మర్చిపోవాలి అవసరమైతే. ఒక్కొక్కసారి యాక్సిడెంట్ జరుగుతాయి, ఆ ఆ ఇన్సిడెంట్ని మర్చిపోవాలి, లేకపోతే మనకి భయంకరమైన కలలు వస్తాయి. ప్రేమించడం మర్చిపోవటం కాదు, మనం ఒకసారి మనిషి పైన ఆయాసపడితే వాళ్ళని మర్చిపోతుంటాం. కానీ మోని డిఫైన్ చేసిన ప్రేమ అంటే ఏంటే, ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నేను మోని ఒక రోజు బయటికి వెళ్తుంటే ఒక పెద్ద వయసులో ఉన్న వ్యక్తి వచ్చి వాళ్ళకి ఏదో మా గురించి తనకి నెగిటివ్గా చెప్పారు. ఆ ఒక మాట అన్నారు, మీరు నాశనం అయిపోతారని. చాలా ఇబ్బందికరంగా అనిపించింది నాకు, తనకి అనిపించింది. కాలగమనాన్ని నేనేం చేశానంటే వాళ్ళతో మాట్లాడటం మానేశాను. తనకు అనిపించింది అదే. కానీ కొన్ని నెలల తర్వాత నా తను ఎలా బిహేవ్ చేసింది స్టార్ట్ చేసిందంటే ఆ వ్యక్తితో మళ్ళీ మాట్లాడటం మొదలుపెట్టింది. ఒకరోజు చూశాను నేను ఆశ్చర్య, తనని కౌగులించుకొని మాట్లాడటం నేను చూశాను. నేను అడిగాను, అంత అవసరం మనకి ఇప్పుడు వాళ్ళతో మళ్ళీ ర్యాపో మెయింటైన్ చేయటం? తను అన్నమాట ఏంటంటే, దయచేసి గుర్తించండి, వాళ్ళు ఎలా ఉంటున్నారో నాకు సంబంధం లేదు, నేను ఎలా ఉంటున్నా అనేది అదే ముఖ్యం. బహుశా అదే కదా బైబిల్ మనకు చెప్తుంది, love your enemy, love your neighbour అంటే. అది చెప్పినంత ఈజీగా ఉండదు మనిషిని ప్రేమించటం, మనిషిని క్షమించటం. సో ప్రేమ అంటే మోని డిఫైన్ చేసుకుంది ఏంటంటే, ప్రేమించాలి అవసరమైతే ఎదుటి మనిషిని మన్నించటం కూడా ఆ ప్రేమలోనే అర్థం దాగి ఉందని చెప్పింది. ఇది విలువైన పాఠం మనందరికీ. అందరిలాంటి మనిషి అయితే మోని కాదు. ఏం నా వైఫ్ కాబట్టి నేను చెప్పుకుంటున్నాను అంటలేదు. జనరల్గా నా మనుషులు వ్యక్తులు అంత ఈజీగా నచ్చరు. చాలా టైం పట్టుద్ది నాకు ఒక వస్తువుని లైక్ చేయాలన్నా ఒక మనిషిని లైక్ చేయాలంట. ఒక్కసారి లైక్ చేస్తే నేను వదలను వాళ్ళని. సేమ్ మోనీని కూడా అంతే. తన వ్యక్తిత్వం ఎలా ఉండేదంటే చాలా హై స్టాండర్డ్స్లో ఉండేది. నేను గుడ్ హస్బెండ్ అని ఎంతమంది నమ్ముతారు ఇక్కడ? చేతులు ఎత్తండి ప్లీజ్. కానీ మోని దృష్టిలో నేను హస్బెండ్గా ముప్పై ఐదు మార్కులు మాత్రమే సాధించాను. ఇది నేను ఏదో ఎగ్జాగరేట్ చేసి చెప్పిన మాట కాదు, తను నాతో చెప్పిన మాట. అది కూడా లాస్ట్ రెండు నెలల క్రితమే చెప్పింది. అది కూడా ఎందుకు నేను పాస్ చేశానని కూడా చెప్పింది. లాస్ట్ టూ అండ్ హాఫ్ ఇయర్స్లో నీ పర్ఫార్మెన్స్ బాగుంది కాబట్టి నువ్వు పాస్ అయ్యావు ఒక హస్బెండ్గా అని చెప్పింది. అంటే ఇక్కడ నేను మీకు ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మనం ఇక్కడ అందరం వస్తాం చర్చ్కి, ఇక్కడ ప్రార్థనలు చేస్తాం, పాస్టర్ గారు చెప్పే మెసేజ్ వింటాము, వెళ్తుంటాము. కానీ మోని కానీ నేను కానీ మేము పెద్దగా బైబిల్ చదివిన వ్యక్తులు కాదు. అలా అని చెప్పి భయంకరమైన గంటల గంటలు ప్రార్థన చేసిన వ్యక్తులు కూడా కాదు.
తను ఏదైతే తెలుసుకుందో బైబుల్ నుంచి, తను ఏదైతే బైబుల్ నుంచి పఠించిందో, ఏదైతే ప్రేమించిందో అది పాటించింది. అది చాలా తక్కువ మందికి సాధ్యమవుద్ది. తన లైఫ్ కానీ, తన వ్యక్తిత్వం కానీ, తన ఫిలాసఫీ ఆఫ్ లైఫ్ కానీ చాలా హై స్టాండర్డ్స్లో పెట్టుకునేది ఎప్పుడు. సో నాకు ఎప్పుడు ఏం చెప్తుండేదంటే, హస్బెండ్ అంటే కేవలం పిల్లల్ని స్కూల్ తీసుకెళ్ళటం, లేకపోతే వస్తువులు తెచ్చియటం ఇది కాదు. ఒక హస్బెండ్గా నువ్వు పిల్లల్ని ఎలా ప్రేమించాలి, మీ పేరెంట్స్ని ఎలా ప్రేమించాలి, ఎలా రెస్పెక్ట్ చేయాలి, పర్టికులర్గా ఉమెన్ ఎలా రెస్పెక్ట్ చేయాలి, మన ఇంట్లో పనిచేసే వాళ్ళ దగ్గర కూడా నువ్వు ఎలా ఉంటావు, ఇట్లా ప్రతిదీ పిన్ పాయింట్ నాకు గుచ్చి గుచ్చి చెప్తూ ఉండేది. ఒకరోజు అర్ధరాత్రి లాస్ట్ తను చనిపోయే వారంలో మూడు గంటలకి నేను పడుకోలే, జస్ట్ అట్లా లీన్ అయ్యి ఉన్నాను. తన కుర్చీలోనే అలా కూర్చుంది. మూడు గంటలు లేపి, నువ్వు ఈరోజు పొద్దున్న పిల్లలతో ఫ్రస్ట్రేట్ అవుతూ మాట్లాడుతూ చూశాను, అర్ధరాత్రి మూడు గంటలకి ఇది అవసరమా నాకన్నా మూడు గంటలకి అంటే తను ప్రతిదీ నన్ను కరెక్ట్ చేయడానికి ఎప్పుడూ ఇష్టపడుతుండేది. స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ అంతగా తను పెట్టుకుంది. తన వ్యక్తిత్వం అంత గొప్పగా ఉండేది. సో మన వ్యక్తిత్వం ఎలా ఉంది యాజ్ పర్ బైబిల్? అది ప్రేమించే విషయంలో అయినా, క్షమించే విషయంలో మనం చిన్న చిన్న విషయాలకి ఆయాస పడిపోతుంటాం. ఒక మా ఫ్యామిలీలో ఒక విషయం జరిగింది. ఒక ఫంక్షన్కి వెళ్తే వీళ్ళకి ఇవ్వాల్సినంత రెస్పెక్ట్ వాళ్ళు ఇవ్వలేదంట. అప్పటి నుంచి వీళ్ళు ఆయాసపడటం మొదలుపెట్టారు. ఆరు నెలలు అయింది అది అట్లానే ఆ రప్చర్ జరుగుతూ ఉంది. దయచేసి ఇక్కడ పరిచయలో ఉన్న వాళ్ళు కావచ్చు, మనం కావచ్చు, లైఫ్ అనేది చాలా చాలా చిన్నది, దాన్ని విలువగా బ్రతుకుదాం. ఈ లోకపరమైన ఈర్ష్యలు, ద్వేషాలు, కోపాలు, ఆయాసాలు పెట్టుకొని లైఫ్ని స్పాయిల్ చేసుకోవద్దు మనం. మరణాతలో ఎమ్ ఉంది. ఆ మరణాత ఉన్నంత వరకు మోని అనేది ఈ సంఘంలో ఉండిపోద్దని నేను అనుకుంటున్నాను. తనతో జెల్ అయిపోయింది. మోని అంటే జస్ట్ నా పిల్లలకి నేను చెప్తున్నాను, మోని ఎం ఫర్ మ్యాంగో కాదు, మో ఎం ఫర్ మోని. ఆ మోనీలో ఎంలో చాలా చాలా విలువైనవి ఉన్నాయి. తన అందరితో మింగిలే విషయం కావచ్చు. నా లైఫ్లో నేను చాలామందిని కలిశాను, చాలామందిని చూశాను, బట్ మోనీ is different. ఒక పాజిటివ్ ఎనర్జీ ఎప్పుడు క్యారీ చేస్తుండేది. నేను లాస్ట్ టూ వీక్స్ నుంచి ఆలోచిస్తున్నాను, తనలో ఏమైనా నెగిటివ్ కాల్ ఉంటే అడ్రస్ చేద్దామని పబ్లిక్కి. ఏమీ కనపడలే నాకు. కానీ ఒకటి నెగిటివ్ ఉండేది, అంటే అది వీక్నెస్. పిల్లల గురించి చాలా చాలా ఆలోచిస్తుండేది. వాళ్ళకి బెస్ట్ ఎలా ఇవ్వాలి, మనకి వాళ్ళని బెస్ట్గా ఎలా పెంచాలి, విలువలతో ఎలా పెంచాలి అని ఎప్పుడూ ఆలోచిస్తుండేది. సో అందుకే మోని అంటే మన మంచి మోనీగా మిగిలిపోయింది. ఒకప్పుడు నా మోని, తర్వాత మీ మోని అయింది, ఇప్పుడు మన మోనీగా మిగిలిపోయింది. చాలు, నెక్స్ట్ టైం ఎప్పుడైనా అవకాశం ఇస్తే మరొకసారి మాట్లాడుకుందాం. Thank you.